Good morning viewers, ఈరోజు మన వీడియో H లెటర్తో చార్మినార్ను, తాజ్ మహల్ను, బిల్డింగ్స్ని ఎలా గీయాలనో చూద్దాం. సో ఫస్ట్ ఇది H లెటర్, ఒక లైన్ ఇలా గీయండి. సేమ్ ఇటు సైడ్ కూడా. ఇప్పుడు హారిజంటల్ లైన్ కలపండి. ఇప్పుడు సేమ్ పైనుండి కూడా ఇంకొక డిస్టెన్స్ తీసుకొని ఒక లైన్ గీయండి. ఇందులో ఒక రౌండ్ గీసుకొని ఇప్పుడు చార్మినార్లో ఉండే డిజైన్స్ ఇక్కడ ఒక లైన్ గీసుకొని ఇప్పుడు ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్ కూడా సేమ్ అదే ప్యాటర్న్ అప్లై చేయండి. ఇందులో మెయిన్గా మనం అబ్జర్వ్ చేసేదంటే కంపోజిషన్. డ్రాయింగ్ గీసేటప్పుడు కంపోజిషన్ కరెక్ట్గా చూసుకోండి, అంతే.
ఇట్లా సింపుల్గా మనకు CharminarDrawing కంప్లీట్ అయిపోయింది. ఇలా బేసిక్ లెటర్స్తో గీసారంటే మీరు ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు తాజ్ మహల్ గీయడం చూద్దాం. H లెటర్ అనేది మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద ఇప్పుడు ఇట్లా ఎక్కువగా అబ్జర్వేషన్ ఎక్కువ ఉండాలి. కంపోజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ డ్రాయింగ్ గీసేప్పుడు. క్లౌడ్స్ రెండు కంప్లీట్ అయిపోయింది. ఈ హెచ్ లెటర్తో ఇది కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు థర్డ్ డ్రాయింగ్ చూద్దాం. సేమ్ H లెటర్ ఎలా ఉంటుందో అలానే తీసుకోండి.
नजरिया।
लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और नजरिया नजरिया
హౌస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా మనం బేసిక్ లెటర్స్తో కూడా చూడ్డానికి కూడా మనం లెటర్స్తో క్రియేట్ చేసినా కానీ చూడ్డానికి ప్రొఫెషనల్గానే ఉన్నాయి ఈ లెటర్స్ అని, డ్రాయింగ్స్ అనేది. మీకు ఇంకొకటి సింపుల్గా ఇంకొక డ్రాయింగ్ చూపిస్తా. ఇక్కడికి ఇద్దాం. ఫస్ట్ మీరు ఏ లెటర్ ఇలా తీసుకోండి. ఇది ఏ లెటర్ కదా,
ओ नजरिया लागे नहीं कहीं और
ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి.
लागे नहीं कहीं और लागे
ఇలా ఏ లెటర్తో కూడా సింపుల్గా ఒక పెంకుటిల్లు లాగా క్రియేట్ చేసుకోవచ్చు. డ్రాయింగ్ మీకు ఇంకా పర్ఫెక్ట్గా రావాలంటే డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇది మన వీడియో. హెచ్ లెటర్తో మనం ఎన్ని రకాల డ్రాయింగ్స్ అనేది గీసాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.